నీతో నేను నాతో ఆమె 17వ భాగం. దేవ్ చేసిన కిస్కి ఆమె మైకం కమ్మింది. అనుకోకుండా జరిగిన పరిణామానికి బిగుసుకుపోయింది. అవని నడుము చుట్టుకొని ఉన్న దేవ్ చేతులు తీసి, బయటికి వెళ్దామా? మీ సరసాలు తర్వాత, దానినిప్పుడే భయపెట్టేస్తున్నారు. కాస్త మెల్లిగా దువ్వుకోకపోతే మీకు పండగ కాదు ఎండగా ఉంటుంది, జాగ్రత్త అంటూ అల్లరి పెట్టింది అవని. దేవ్ అవనితో అంతే అంటావా అన్నాడు. అవని అంతే మహానుభావ, చిన్నపిల్ల కడుపుతో ఉంది. మీరు చూస్తే పొగరుతో పోట్లగిత్తలా ఉన్నారు, పాపం అది తట్టుకోవద్దు అని అవని అంటుంటే దేవ్ మరి తమరు ట్రీట్మెంట్కి కొన్ని రోజులు ఆగవచ్చు కదా అని గారంగా అన్నాడు. అవని మీతో ఒకటయ్యాక నాకు మళ్ళీ అంత గ్యాప్ నా వల్ల కాదు బాబు, ఇలానే ఉంటా, కాస్త నాకు టైం ఇయ్యి అని గారంగా అన్నది. అవని ముందే ప్లాన్ చేసుకుంది. పెళ్లి తర్వాత దేవుతో కలిశాక ఆమె ట్రీట్మెంట్కి వెళ్ళలేదు. ప్రతిరోజు మెడిసిన్స్ యూజ్ చేస్తూ కాపురం కొనసాగించాలి అన్నా కానీ ఆమెకు నచ్చలేదు. మనస్ఫూర్తిగా అతనితో కలవాలి అన్నదే ఆమె ఆరాటం. అందుకే ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యాక తను ఓకే అయ్యాక అతనితో దాంపత్య జీవితం కొనసాగించాలని ముందుగానే దేవుతో చెప్పేసింది. దేవ్ కూడా అవనిని అర్థం చేసుకున్నాడు. ఎవరైనా ఇష్టంగా కలిసి దూరంగా ఉండాలంటే కష్టంగానే ఉంటుంది అనిపించింది. ఆమె నిర్ణయానికి ఎప్పుడూ కాదు అనడు. అలా ఇద్దరు ఒకరి చేతులలో ఒకరు పెనవేసుకుని బయటికి వచ్చారు. వారిని చూస్తున్న అందరికీ ముచ్చటగా అనిపించింది. కానీ ముందు భవిష్యత్తులో ముగ్గురు కలిసి ఎలా ఉంటారు అని కాస్త భయం కూడా కలిగింది. ఎందుకంటే ఇద్దరు భార్యలతోటి దేవ్ మనస్తత్వం చాలా సున్నితమైనది. వారిద్దరూ గొడవ పడితే అతను అసలు భరించలేడు. అలా అందరూ అనుకుంటున్నారు. అవని మరోసారి గదిలోకి వెళ్తే భువిజ అలానే నిల్చుంది. అవని భువిజని కదిపి భువి ని బెడ్ మీద కూర్చోబెట్టి ఏంటి అలా అయిపోయావు అని అడిగింది. భువికి ఏం చెప్పాలో తెలియక తల నేలకు వేసింది. అవని భువిజ ముఖాన్ని పైకి లేపి నా దగ్గర చెప్పలేకపోతున్నావా అన్నది. భువిజ ఏమని చెప్పాలి? నందుగారు ముద్దు పెట్టుకున్నారు అని చెప్పటానికి ఇద్దరికీ భర్తనే, ఆమెకేమని చెప్పిద్ది? ఏమీ లేక మౌనంగా ఉన్న భువితో అవని నువ్వు చెప్పేదానికి నేను బాధపడతా అనుకున్నావా అనగానే భువిజ అవని ముఖంలోకి చూసింది. అలా చూసిన భువిజని అవని అంటే రేపు నేను దేవుతో అలా ఉంటే నీకు ఇబ్బందా అన్నది. భువిజ ఒక్క క్షణం తేరుకుని నాకెందుకు ఇబ్బంది, మీరు అలా ఉండాలనే కదా నేను కోరుకునేది అని అన్నది.
అవని వెంటనే, కదా, నేను కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నా, మన ఇద్దరికీ తప్పదు దేవుతోటి అని అన్నది. భువిజ, భర్తను పంచుకోవటం అంటే నీకు బాధగా లేదా అక్క అన్నది. అవని, నీకుందా బాధగా అని అన్నది. భువిజ, అంటే అక్క, నేను తెలిసి మీ లైఫ్లోకి వచ్చాను, అందుకే నాకు అటువంటి బాధ లేదు. కానీ మీరు అలా కాదు, నన్ను దూరం చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, అలా నందు గారు మీ సొంతం కదా, మీరే నన్ను తనతో చూస్తూ తట్టుకోలేరు అనుకుంటున్నాను అని భువిజ ఉన్న మాట చెప్పేసింది. అవని, నేను తనతో ఉంటే నీకేమన్నా ఇబ్బంది కలగదు కదా అన్నది. భువిజ, ఈసుమంత కూడా ఇబ్బంది కలగదు, ఎందుకంటే అది మీ హక్కు. నేను ఏ రోజు ఫీల్ అవ్వను. అతని ద్వారా నేను సంతోషంగా ఉంటున్నాను అంటే అది నీది, నేను లాక్కున్నట్టు అని భావిస్తాను అని భువిజ అంటుంటే అవని, అలా అనుకోకు, నువ్వు మా ఇద్దరినీ అర్థం చేసుకున్నావు ఒప్పుకుంటా, కానీ దేవుని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. నీవు పరిచయం కాకముందు అతను నాకు మాత్రమే సొంతం, నాకు కూడా తెలుసు అతని మనస్తత్వం, ఎవరిని స్వీకరించే మనిషి కాదు. కానీ భగవంతుడు ఇక్కడ నిన్ను అతని జీవితంలోకి పంపించాడు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మనిషిగా ఉండలేకపోతున్నాడు. నువ్వింకా అదే గిల్టీలో ఉండి మాదేదో నువ్వు దోచేశావు అన్న ఫీలింగ్లో నువ్వుంటే దేవ్ ప్రశాంతంగా ఉండలేడు. నువ్వు ప్రశాంతంగా ఉండి మన ముగ్గురము ఒకటే అన్న ఫీలింగ్ వచ్చిన రోజు నాకు తెలిసి మన మధ్య ఏ గొడవలు రావు. నువ్వు కూడా దేవుని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు అని అవని అంటుంటే, గతంలో అతని తీపి జ్ఞాపకాలతో బతికిన భువిజకి ఆ వీడియోలు చూశాక అతని ప్రేమ, బాధ్యత ఏంటి, ఆ కోపాన్ని చూశాక అతని ఏంటి అనేది భువిజకి కూడా అర్థమైంది. ఆ కోపంలో అతని ద్వేషం కనపడలేదు, ప్రేమ కనపడింది. ఎక్కడ తనకు దక్కకుండా వెళ్ళిపోతుందో అని, ఏమైపోతుందో అని భయంతో కూడిన కోపం, అంతేకాని అది ఆమెపై కోపం కాదు అని అర్థం చేసుకునే గుణం భువికి ఉంది. ఆమె మనసుకు కూడా తెలుసు ఆ సంగతి. కానీ తను కూడా ప్రేమిస్తున్నాను అని తెలిస్తే వారు బాధపడతారు అనుకుని తన మనసులో ఉంచుకుంది. కానీ తన గర్భంతో మాట్లాడిన మాటలు అన్నీ దేవ్ విన్నాడు. ఇక అతని దగ్గర ఆమె ప్రేమ దాచటం కష్టం అనిపించింది. ఇప్పుడు అవని కూడా తన అంగీకారాన్ని తెలిపింది. ఇక నుంచి అతన్ని ప్రేమించటం తన వంతు కూడా అనుకుంది.
భువిజ అవని చేతులు పట్టుకొని, అక్క, నేనైతే కావాలని మీ జీవితంలోకి రావటం లేదు. అలా జరిగిందని కూడా రావాలి అనుకోలేదు. మీరే నన్ను మీ జీవితంలోకి ఆహ్వానించారు, అవునా కాదా అన్నది. అవని, అవును భువి, దేవ్ మనసు నా కోసం ఎంత తపించిందో నీ కోసం అంత తపిస్తుంది. నాకు అతని మనసు పరిపూర్ణంగా తెలుసు. మేమిద్దరం సంతోషంగా ఉంటామేమో కానీ అతని మనసులో నీ పట్ల ప్రేమని, బాధ్యతను నేను తీసివేయలేను. జీవితకాలం అతను వేదనతో అలానే ఉంటాడు. అందుకే అతన్ని మనశ్శాంతి కోసం, ఒక మనశ్శాంతి గురించే కాదు ఆలోచించాల్సింది. పార్వతీ పరమేశ్వరులు అంటే చెరిసగం, కానీ దేవు దృష్టిలో మనమిద్దరమే అతను అనుకునే మనిషి. నువ్వు కూడా అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తే అతను వేరు మనం వేరు కాదనే ఒక ఆలోచన నీకు కూడా వస్తుంది. నీకు ఇంకొక మరొక విషయం కూడా చెప్పాలి. భవిష్యత్తులో మనం దగ్గర దాపరికాలు ఉండకూడదు. అది మన ముగ్గురి విషయంలో అసలు ఉండకూడదు. దేవు నిన్ను కావాలి అనుకుంటున్నాడు అని అతను చూపించిన వీడియోలను బట్టి నాకు అర్థమైంది. అతనిని వదులుకోలేక నేను కూడా అతని జీవితంలో ఉండాలి అనుకున్నాను అని అవని అంటే, భువిజ, అక్క, నువ్వు లేకుండా అతను నా జీవితంలో ఉన్నాడు అంటే నాకు ప్రాణం ఉన్న బిడ్డ కోసం బ్రతుకుతానేమో కానీ మనిషిగా అయితే బ్రతకలేను. జీవితకాలం నీకు ద్రోహం చేశాను అన్న ఆలోచనతోనే బ్రతుకుతాను. నీ మెడలో తాళి కోసమే నేను ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను. నీ మెడలో తాళి పడ్డది. నువ్వు అతనికి కావాలి, నేను అతనికి కావాలి అని నాకు ఈరోజే అర్థమైంది. మీ ఇద్దరి మాట నేను జవదాటను. నందుగారు నాకు మెడలో తాళి కట్టినంత మాత్రాన మీ దాంపత్య జీవితానికి కూడా అడ్డు రాను అని భువిజ అంటుంటే అవని, భర్తని పంచుకునే హక్కు నాకే కాదు నీకు కూడా ఉన్నది. అసలు ముందుగా నువ్వే ఆ హక్కు పొందావు. ఆ సంగతి నీకు అర్థమవుతుందా అన్నది. భువి, ఆ రోజు నేను అది హక్కుగా తీసుకోలేదక్క, ఒక ప్రాణం పోకూడదు అని తీసుకున్నా, అంతేకాని హక్కుగా తీసుకోవటం అంటే మెడలో తాళి పడ్డాక అతనికి అర్పించటం, అతను తీసుకోవటం, మనస్ఫూర్తిగా అర్పించటం. కానీ ఆ రోజు జరిగింది అది కాదు కదా అని భువి అంటే, ఓహో అలాగా అని అవని, మరి ఆ రోజు అతన్ని నువ్వు భర్తగా ఊహించుకోలేదు, మరి వేరే అతన్ని జీవితంలోకి ఆహ్వానించాలి అని ఎందుకు అనుకోలేదు అని అవని అంటే, సమాధానం చెప్పలేకపోయింది. బెడ్రూమ్లో నువ్వు మాట్లాడిన మాటలు నేను కూడా విన్నా. అందుకే చెప్తున్నా, మన ముగ్గురము వేరు కాదు, ముగ్గురము ఒకటే. నీకోసం నేనని, నా కోసం నువ్వని అనుకోవటం కాదు, మనమిద్దరము అతని కోసం అనుకుంటే మన జీవితాలు చాలా హ్యాపీగా ఉంటాయి. నీకంటే దేవ్ మనసు తెలియదు. అతనితో ఒక్క రాత్రి ఉన్నావు, నేను అతనితో 6 సంవత్సరాలు. అతనేంటో నాకు తెలుసు. దేవ్ మనసు నాకంటే ఎవ్వరికీ తెలియదు అనేలా అతను కూడా నా దగ్గర ఏ విషయమూ దాచడు. మా ప్రేమలో ఏ రోజు నన్ను నొప్పించింది లేదు, నా మాట జవదాటింది లేదు. అలా అని అతని మనసు నేను ఏ రోజు నొప్పించలేదు. నీ విషయం తెలిసి న్యాయంగా దేవ్ని నీకు ఇవ్వాలి, కానీ నేను అతనిని వదులుకోలేకపోయాను. నేను దేవ్ దగ్గర ఏది దాచను, నీ దగ్గర కూడా ఏది దాచను. నా జీవితంలో కూడా దాపరికాలంటూ ఉండకూడదు. అందుకే నీకో విషయం చెప్తా విను. మాకు వంశపార పర్యంగా గర్భంలో ఒక బిడ్డ ఇద్దరు బిడ్డలకు పరిమితం, అంతకంటే ఆ గర్భం మోయదు. నాకు తెలిసి నాకు ఒక బిడ్డకి కూడా ఛాన్స్ లేదు. ఒక బిడ్డను మోసినా కానీ బిడ్డ బ్రతుకుతుంది, నేను చనిపోతా అని జాను నాకు చెప్పకుండా దేవుగారికి చెప్పింది. అది నాకు తెలియదు. నువ్వు మా జీవితంలోకి వచ్చాక అసలు మామూలుగానే నాకు పిల్లలు వద్దు, నన్ను ఒక భార్యగా స్వీకరించినా చాలు అనుకున్నా. నాకు దేవ్ పరిస్థితి తెలుసు. దేవుకి పిల్లలంటే ప్రాణం. అసలు నువ్వు మా జీవితంలోకి రాకపోతే ఆ ఒక్క బిడ్డని కని చనిపోవటానికి సిద్ధం నేను అని అవని అంటే, భువిజ అక్క అలా అనకు, పిల్లలు కావాలంటే ఎన్నో పద్ధతులు ఉన్నాయి. నీ ప్రాణం పోయి పిల్లలు బ్రతకాలని నందుగారు అసలే అనుకోరు. అతని గురించి తెలిసి నువ్వు అలా ఎలా ఆలోచించావు అని అంటే, అవని మొదట అలా అనిపించింది. నువ్వు గర్భంతో ఉన్నావు అని తెలిసాక దేవ్ బిడ్డ నీకేనా నాకు కాదా అని ఆమె అంటే, భువి నందుగారు మీ సొంతమే, బిడ్డ మీ సొంతమే. నా గర్భమున మోసినంత మాత్రాన నీ బిడ్డ కాకపోతారా? నాకు నందుగారిని పంచారు, నేను అతని ద్వారా వచ్చిన పిల్లల్ని నీకు ఇవ్వలేనా అని భువిజ అంటే, అవని కౌగలించుకొని అవును, నీ మనస్తత్వం నాకు తెలుసు, అందుకే నేను ఆ ఒక్క బిడ్డను కూడా కనదలుచుకోలేదు. నీతోటి, నీ పిల్లలతోటి, దేవుతోటి ఈ జీవితం సంతోషంగా గడపాలని నాకు కూడా ఉంది, ఏమంటావు అని ఆశగా అవని అడిగితే, భువిజ ఏడుస్తూ, అలా అనకక్క, నీకు పిల్లలు లేరు పుట్టరు అనకు. నా కడుపున పుట్టిన పిల్లలని నీ దగ్గరే పెట్టుకో. నా కడుపులో పెరిగినంత మాత్రాన అది నీ బిడ్డ కాకుండా ఎలా పోతుంది? నువ్వే అన్నావు కదా అతని శరీర భాగాల్లో చెరిసగమని. మరలాంటప్పుడు నా గర్భంలో బిడ్డ నీది కాదా? నువ్వు అమ్మవు కాదా వాళ్ళకి అని భువిజ అంటుంటే అవని భువిని ఇంకా దగ్గరికి తీసుకుని, నాకంతటి అవకాశాన్ని ఇస్తావా భువి అని ఆశగా అడిగింది. భువిజ అవని చేతులు తన చేతుల్లోకి తీసుకుని వాటిని ముద్దు పెడుతూ, అక్క నేను నీకు ఈరోజు మాట ఇస్తా, జీవితకాలం దానికి కట్టుబడి ఉంటా. నేను గర్భంన మోసి కనిన నువ్వే నా పిల్లలకు తల్లివి, నిన్నే వాళ్ళు అమ్మా అంటారు. నువ్వు నందుగారిని నాకు పంచావు, నేను మన పిల్లలను నిన్ను తల్లిని చేస్తా, ఏమంటావు అని అన్నది. అవని సంతోషంతో భువిజ మొహం అంతా ముద్దులు పెట్టి, నిజమా, నాకంతటి అదృష్టాన్ని ఇస్తావా అని అన్నది. నాకు మొదటి నుంచి మీ సంతోషమే నా సంతోషం అక్క, అందుకే మీకు దూరంగా ఉండాలి అనుకున్నా. అటువంటిది నీకు పిల్లలు లేకుండా అంటే నేను నందుగారు పిల్లలకి తల్లినైనా అమ్మ అని పిలిపించుకోను. ముందు నువ్వే అమ్మవి. అసలు నేను ఎప్పుడూ గర్భం మోసినా నా పిల్లలు అనను, నీతో పాటు ప్రేమగా చూసుకుంటా. నువ్వు నందుగారు పిల్లలు అందరూ సంతోషంగా ఉంటే అందులో నేను కూడా ఉంటాగా ఏంటి అని గడుసుగా అన్నది. అవని అల్లరి పిల్ల అని, మీకు అక్కగానే కాదు ఒక తల్లిగా కూడా ఉంటాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను ట్రీట్మెంట్ కోసం ఒక 10 నెలలు దూరంగా ఉంటా. అప్పటి వరకు నీ నందుని జాగ్రత్తగా చూసుకుంటావా అని అన్నది. భువిజ దూరం అంటే ఎక్కడక్కా అన్నది. అవని హాస్పిటల్లో చేరటమే అని అవని అంటే భువిజ నాకు నువ్వు కూడా ఒక మాట ఇవ్వాలి. హాస్పిటల్లో ఎవరితోటో నువ్వు చేయించుకోవటం ఎందుకు? మా కళ్ళ ముందు ఉండి మేము నీకు సేవలు చేసుకునే అదృష్టాన్ని మాకెందుకు దూరం చేస్తున్నావు అని అన్నది. అంతలోనే జాను కూడా లోనికి వస్తూ, నేను అదే అన్నాను బంగారం, అక్కకి ఎవరూ లేరు, ఎవరిని ఇబ్బంది పెట్టను అన్నట్టు హాస్పిటల్లో ఉందామనుకుంటుంది, నేనెంత చెప్పినా వినలేదు అని జాను అంటుంటే భువి అక్క మన దగ్గరే ఉంటుంది జాను అక్క అని అన్నది. జాను అది ఉంటానంటే నేను వద్దంటానా, బంగారంలా చూసుకుంటాను అని జాను అంటే, మరి నేను చూసుకోవద్దా అని భువిజ అన్నది. జాను, నువ్వు కడుపుతో ఉన్నావు, అక్కని ఎలా చూసుకుంటావు అని అన్నది. భువిజ, డెలివరీ అయితే కొన్ని రోజులు చూసుకోనేమో, కానీ డెలివరీ దాకా చూసుకునే ఓపిక నాకు లేదా? నేనొక్కదాన్నే చూసుకునేదేముంది, అందరూ ఉన్నారు, అందరితో కలిసి అక్క ఉంటే ఆనందంగా ఉంటుంది. హాస్పిటల్ బెడ్ మీద ఒక రూములో ఉంటే తను బాధపడుతుంది, నాకైతే నచ్చలేదు. అవని అక్కని నేనైతే ఆసుపత్రికి అలా పంపించలేను అని చెప్పింది. ఆ క్షణం అవనికి అసలు నేను ఇంత అదృష్టవంతురాలినా అన్న ఆనందం కలిగింది. ఇద్దరు చెల్లెళ్ళు తనని నేను చూసుకుంటాను అంటే నేను చూసుకుంటాను అంటుంటే ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయినది. అంతటి ఆనందం ఇద్దరు చెల్లెళ్ళు పంచిస్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి. మీరు చూడకపోయినా అంత మాట అన్నారు, నాకది చాలు. హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు కడుపుతో ఉన్నావు, వద్దులే బంగారం అని అవని అంటే భువిజ అవని చేతులు తీసుకొని తన గర్భంపై పెట్టుకుంది. అవని చేతులు భువిజ చేతులు గర్భం మీద పడిన క్షణం మొదటిసారి బిడ్డ కదలిక మొదలైంది. ఆ క్షణం భువిజ అవని ఇద్దరు ఎంతో సంతోషించారు. అక్క, మొదటిసారి బిడ్డ కదిలింది నీ చేయి తగలగానే అని చెప్పింది. జాను కూడా ఎంతో ఆనందించింది. అక్కడ ఉండి ఇప్పుడు చెప్పు, బిడ్డను వదిలేసి అక్కడెక్కడో ఉంటావా? చూశావుగా, నీ చెయ్యి పడగానే వాడు పరుగులు పెడుతున్నాడు. మరి నువ్వు వాడిని వదిలేసి వెళ్తే వాడు పుట్టాక అమ్మేది అని అడిగితే అని భువిజ అనగానే అవని ఒక పక్క, జాను ఒక పక్క భువి మీద పడి ముగ్గురు ఏడుస్తున్నారు. వీరందరూ ఎందుకు ఏడుస్తున్నారో తెలియక బయట వారందరూ ఇంట్లోకి వచ్చారు. అందరినీ చూసి వీరు ఏడుపు సముదాయించుకొని మామూలుగా ఉంటే దేవ్ ఏమైంది అని అందరినీ అడిగాడు. జానకమ్మ నవ్వుతూ, వీళ్ళు కావాలని ఏడవట్లేదు మనవడా, ముగ్గురి ఆనందం ఎక్కువయి ఒకరికొకరు పట్టుకొని ఏడుస్తున్నారు అని నవ్వుతుంటే అవని, జాను, భువి అందరూ నవ్వటం మొదలుపెట్టారు. దేవ్, ఆనందంతో కూడా ఏడుస్తారా, అందరూ ఇలా తయారయ్యారేంటి అంటుంటే, ఇంట్లో ఎప్పుడూ అవని చిన్నదానికి ఏడుస్తుంది అనుకున్నా, జాను అలానే ఉంది, ఇప్పుడు భువి ఇలానే ఉంది, మీరు ముగ్గురు ఒకచోట ఉంటే వాటర్ ప్రాబ్లం ఉండదు అని అభి నవ్వుతూ అన్నాడు. జాను అభిని బాధేస్తూ, నీకు నవ్వులాటగా ఉంది, మాకు తల్లి లేకుండా పెరిగినా మా ఆనందాలు మా మంచి చెడులు పంచుకునేవారు ఉంటే ఇలానే ఉంటుంది. భువి అంత చిన్నదైనా అది మాట్లాడే మాటలు కంటతడి పెట్టించాయి అని జాను చెప్తుంటే అర్జున్, నా చిన్ని బంగారం అందరినీ అర్థం చేసుకుంటది, బంగారాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోరు అని బాధగా అర్జున్ అంటుంటే భువిజ, అన్నయ్య అలా అనకు, అందరూ అర్థం చేసుకున్నారు కాబట్టే నేను ఇలా ఉన్నాను, ఇందులో నన్ను అర్థం చేసుకోని వారు ఎవరున్నారు అని భువిజ అంటే, శశి బాబుని అర్జునికి ఇస్తూ భువిజ దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని, నన్ను క్షమించరా, నేను చాలా పొరపడి చాలా తప్పు చేయబోయా అని బాధగా అన్నది. అవని అంత క్రితమే శశిని బాగా తిట్టేసింది. నువ్వు నా స్నేహితురాలు అని చెప్పుకోవటానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అని ఆమెతో చాలా రోజులు నుంచి మాట్లాడటం లేదు. శశి ఎంత ప్రయత్నించినా అవని శశిని దూరంగా ఉంచుతుంది. మరీ ఇంతలా భువిజను అన్నదన్న కోపంతో భువిజ ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని, వదిన అలా అనమాకు, నీ తప్పు కూడా ఏమీ లేదు అక్కడ. నీ ప్లేస్లో ఏ ఆడమనిషి ఉన్నా అలానే ఆరాట పడతారు. అక్కడ నాకు తెలిసిందేంటి అంటే నీకు అన్నయ్య మీద పిచ్చి ప్రేమ అనే అనుకున్నాను. ఆ ప్రేమలో నువ్వేం చేస్తున్నావో ఆలోచన మరిచావు. నాకు ఆ రోజు నువ్వేమన్నా నాకేమీ బాధ లేదులే, ఎందుకంటే మన్నయ్యని నువ్వు ఇష్టంగా అంతలా ప్రేమిస్తున్నావు అనిపించింది అని భువిజ అంటుంటే, శశి, చెడులో కూడా మంచిని వెతికే నీలాంటి అమ్మాయిని నేను చాలా మాటలు అన్నాను, క్షమించరా అని శశి బాధగా అన్నది. భువి, అలా ఎలా క్షమించేస్తాను అని అంటే అందరూ భువిజని విచిత్రంగా చూశారు. శశి, మరి ఎలా క్షమిస్తావు చెప్పు, నువ్వే శిక్ష విధించినా నేను సిద్ధమే అన్నది. మరి మీ బాబుని మా ఇంటి అల్లుణ్ణి చేస్తే అని అననైతే అన్నది. దేవ్ మోహం చూసి నేలకు చూపు వేసింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.